హలో అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మీ అందరితో పాటు ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈవినింగ్ సెవెన్ వరకు కూడా ఈ వ్లాగ్లో ఏం జరిగింది అనేది షేర్ చేసుకోబోతున్నాను. దానికంటే ముందు నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి. రీసెంట్ టైమ్స్లో మీరు చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి నాకు కూడా డైలీ వీడియోస్ పెట్టాలి అని కొంచెం ఇంట్రెస్ట్ పెరుగుతుందనమాట. సో దాన్ని బట్టి కొంచెం మీరు లైక్ చేసినట్లయితే మీకోసం మంచి మంచిగా కొంచెం మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి ట్రై చేస్తున్నా. మేము లైక్ చేసి నువ్వు డబ్బులు సంపాదించుకోవడానికి అనుకుంటారేమో, అదేం లేదండి. నాకేమంత పెద్ద పెద్ద ఇన్కమ్స్ అయితే రావట్లేదు. జస్ట్ నాకు కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుంది యూట్యూబ్లో మీ అందరితో పాటు నా లైఫ్ స్టైల్ని షేర్ చేసుకుంటూ వస్తుంటే. ఎందుకంటే ఇది ఒకరోజు జర్నీ కాదు కదండి, ఐదు సంవత్సరాల నుంచి కూడా మన జర్నీ అనేది సాగుతూ ఉంది కాబట్టి యూట్యూబ్ను వదిలేసాను అనుకోండి, నాకు ప్రజెంట్ లాస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి యూట్యూబ్ మీద ఇంట్రెస్ట్ లేదండి. కంప్లీట్గా వదిలేద్దామా అనే ఒక థాట్లో ఉండే. దాని తర్వాత మళ్ళీ యూట్యూబ్లో ఎప్పుడైతే వీడియో పెడతానో ఆ డే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అలాగని చెప్పి యూట్యూబ్లో వీడియో పెట్టకపోయాను అనుకోండి, నాకు షేర్ చేసుకోవడానికి ఫ్రెండ్స్ అలా కూడా ఎక్కువ మంది లేరనమాట. సో ఇప్పుడు అనుకోండి మీతో మాట్లాడతాను కదా, ఒక వీడియో పెట్టేసిన తర్వాత ప్రశాంతంగా అనిపిస్తుంది. సో అది అలవాటైపోయిన పని అనుకోవచ్చు మీతో షేర్ చేసుకోవడం అనేది. సో ఆ రోజు ఏంటంటే సోమవారం అని చెప్పేసి మార్నింగ్ అంతా కూడా ముగ్గులు వేశాను, కళ్ళప్పి చల్లాను, ఇవన్నీ చూపించాను కదా. ఆఫ్టర్నూన్ నుంచి వ్లాగ్ అయితే కంటిన్యూ చేశానండి. పూజ అయిపోయింది. దాని తర్వాత అయితే ఇంకా నేను వంట చేస్తున్నాను అనమాట. టైం వచ్చేసి ఆల్మోస్ట్ ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి. ఈరోజు ఇంకా పూజ చేసి అన్నీ చేసి మళ్ళీ మిషన్స్ సెట్ చేసి దాని తర్వాత మళ్ళీ ఇంకొంచెం పని ఉండిందనమాట. కొన్ని కస్టమర్కి అయితే డెలివరీ చేయాల్సి ఉండింది. అవన్నీ కూడా సెట్ చేసి పంపించేసరికి ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. పిల్లల్ని అలా రెడీ చేసి పూజ చేసి ఇంకా అవన్నీ సెట్ చేసేలోపు మళ్ళీ పిల్లలు రిటర్న్ వచ్చేసారనమాట. హాఫ్ డే స్కూల్స్ కాబట్టి ఇంకా పిల్లలతోనే వంట చేస్తున్నాను అనమాట. అన్నం అయిపోయింది, అన్నం పెట్టేశాను. ఇంకా పప్పు ఒకటే ఉంది. పప్పు కూడా మార్నింగ్ ఎప్పుడో ఇందాక మీకు స్టార్టింగ్లో క్లిప్ ఉండింది కదా, మార్నింగే అంటే లేట్ అవుతుంది నాకు ఈరోజు పని ఉందని తెలుసు కదా, అందుకని చెప్పేసి మార్నింగే ఫ్రై చేసి పెట్టేసి పప్పు నానబెట్టుకున్నాను అనమాట. కందిపప్పు ఏ పప్పు అయినా కానీ కొంచెం సేపు మనం నానబెట్టుకున్నాం అనుకోండి బాగా కుక్ అవుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది కదా. అందుకని చెప్పి కందిపప్పుని బాగా ఫ్రై చేసేసి పెట్టాను అనమాట, నానబో నానపెట్టేసి వాటర్ పోసి. బట్ ఇంక మళ్ళీ ఆ పనుల్లో పడి ఈ పని అయితే కుదరలేదు కిచెన్లోకి రావడానికి, వంట చేయడానికి. ఇంకా టిఫిన్ అయితే మార్నింగే తినేసాను కదా. ఆ రోజు సురేష్ గారు కూడా లేరు, బయటికి వెళ్ళారు. ఇంక ఒకేసారి పిల్లల్ని తీసుకుని అయితే ట్వెల్వ్ థర్టీకి ఇంటికి వచ్చారనమాట. ఇంక వాళ్ళు వచ్చేలోపు ఇంకా నేను అవన్నీ కట్ చేసేసి పచ్చిమిర్చి, టమాటాలు ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. జస్ట్ ఒక థర్టీ మినిట్స్లో కర్రీ ఎంతసేపు అవుతుందండి, ఇప్పుడు మనకి రైస్ కుక్కర్స్ అన్నీ వచ్చాయి కాబట్టి పెద్ద టైం ఏం పట్టదు. అందుకని చెప్పేసి ఇంకా కొంచెం ధీమాగా ఉన్నాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేస్తున్నాను. ఇంకా పప్పు అయితే ఒక త్రీ విజిల్స్ వచ్చేసింది. ఈ లోపు అయితే నేను ఇంకా తాలింపుకు కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను అనమాట.
అయితే పప్పుచారు పెట్టేశాను, అన్నం పెట్టేశాను. కొంచెం మిషన్స్ దగ్గర అయితే వర్క్ ఉంది, అక్కడికి వెళ్ళి వర్క్ అయితే చేసేయాలి ఫాస్ట్గా. కొంతమంది అంటే ఒక మన ఛానల్లో నైంటీ పర్సెంట్ ఉంటే ఒక ten percent five percent people కొంతమంది రేర్గా ఒక్కొక్క కామెంట్ వస్తూ ఉంటుంది, మీకు పని చేయడం చేత కదా అని చెప్పి. పని చేయడం అయితే చాలా బాగా వచ్చండి. ఒకే టైంలో నాలుగు పనులైనా కానీ సక్రమంగా చేసి పెట్టగలను. దాంట్లో కొంచెం హడావిడి ఉంటుంది. అంటే ఒకే టైంలో ఒకే పని చేయడం, ఒకే టైంలో నాలుగు పనులు చేయడం డిఫరెంట్ ఉంటుంది కదా.
అది
నాకేంటంటే పిల్లలు చిన్నగా ఉన్నారు అండ్ దాంతోపాటు నాకంటూ చాలా బాధ్యతలు ఉన్నాయి. మిషన్ ఒకవైపు చూసుకోవాలి, ఒకవైపు వీడియోస్ చూసుకోవాలి, ఒకవైపు ఏంటంటే కస్టమర్స్ వస్తూ ఉంటారు, వాళ్ళని డీల్ చేయాలి. డైరెక్ట్గా కస్టమర్ని డీల్ చేయడం అనేది చాలా కష్టం అండి. సో అలా అన్ని పనులు కూడా సక్రమంగా చేసుకుంటూ వస్తున్నాను. అప్పుడప్పుడు కొంచెం అటు ఇటుగా అవ్వచ్చండి, నేను మనిషిని కదా, రోబోట్ని అయితే కాదు కదా. సో నాకు స్ట్రెంగ్త్ అనేది సరిపోదు ఒక్కొక్కసారి. బట్ నేను ఇన్ని హ్యాండిల్ చేస్తున్నాను అంటే ఒక అమ్మాయిగా నా ఏజ్కి తగినట్టు చాలా గ్రేట్ అనే అనిపిస్తుంది. అండ్ చాలామంది మీలో కూడా అర్థం చేసుకుంటారు. మీరేమంటారు అనేది కూడా కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఈ మాటల్లోనే ఇంకా మిషన్స్ దగ్గరికి వెళ్ళి అక్కడ కొంచెం పని ఉండిందని చెప్పాను కదా, అది కూడా కంప్లీట్ చేశాను. మిషన్ దగ్గరికి వెళ్ళాను అంటే రెండు నిమిషాలు అనుకుంటాం కానీ పది పదిహేను నిమిషాలు పడుతుందండి. ఒక ప్రాబ్లం అనుకుంటే ఇంకొక ప్రాబ్లం ఏదో ఒకటి జరుగుతూ ఉంటాయన్నమాట. అవన్నీ సెట్ చేయడం అనేది మామూలు విషయం కాదు కొన్ని కొన్ని టైమ్స్లో. సో అది ఇంకా అవన్నీ సెట్ చేసి వచ్చేలోపు ఇంక ఇక్కడ పప్పు చల్లారిపోయి అండ్ పప్పు ఆవిరి కూడా పోయిందనమాట. ఇంకా మూత తీసేసి కొంచెం వెనుపుతున్నాను. అండ్ దీంట్లో ఏంటంటే నేను మరీ ఎక్కువ వాటర్ వేయట్లేదు, పప్పు చారులాగా చేయట్లేదు, పప్పులాగా చేయట్లేదు. మా సురేష్ గారికి పప్పు అంటే ఇష్టమండి, నాకేమో పప్పు చారు అంటే ఇష్టము. ఇద్దరికి నచ్చినట్లు కాకుండా కొంచెం అటు ఇటు చేశానన్నమాట. పిల్లలుండి అమ్మ ఇది పప్పు చారు అనాలా పప్పు అనాలా అంటే ఏదో ఒకటి అనుకోండి, కొత్తగా మీరే కనిపెట్టండి అని చెప్పాను. సో ఫైనల్గా ఇంకా పప్పు కూడా వెనిపేసానండి.
ఇంకా తాలింపు
అయితే పెడుతున్నాను అనమాట. తాలింపు పెట్టే టైంలోనే అప్పడాలు ఉన్నాయండి, ఒక మూడేమో ఉన్నాయి. ఇంకా ఉత్తి పప్పు అయితే తినలేం కదా, పప్పులోకి ఏదో ఒక కాంబినేషన్ అయితే మనందరికీ అలవాటు ఉంటుంది. ఇంకా తాలింపు అవన్నీ చేసే టైం లేదు కాబట్టి అప్పడాలు ఉన్నాయి. ఇంకొక ప్యాకెట్ తీసుకురమ్మని చెప్తే షాప్ లేదంట, క్లోజ్లో ఉండింది. అప్పటికే వన్ అయిపోయింది టైమ్. ఇంకా ఇంట్లో అయితే ఒక మూడు ఉన్నాయండి. ఆ మూడు అప్పడాలని ఇట్లా కొంచెం కట్ చేసిన అంటే ముక్కల్లాగా చేసేసి ఫ్రై చేస్తున్నా.
దీంట్లోనే మళ్ళీ తాలింపు వేయొచ్చు అని నా బాధ అనమాట. అంటే మళ్ళీ ఎన్ని మిక్స్ చేయకుండా గిన్నెలన్నీ, అంటే నాకు కొంచెం ఏంటంటే హడావిడిగా హడావిడిగా పనులు అంటే ఒక పని అని కాదు కదా, అన్ని పనులు చేయాలి కాబట్టి కొంచెం హడావిడిగానే, అంటే కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఉంటాయన్నమాట నేను చేసే పనులు అనేవి. సో దానివల్ల ఏంటంటే ఈ టైంలో నాకు ఈ థాట్ వచ్చింది, కొంచెం ఆయిల్ వేసేసి చిన్న చిన్న ముక్కల్లాగా చేస్తే అప్పడాలు వేయించవచ్చు, అదే బాండీలో తాలింపు కూడా పెట్టేయొచ్చు కదా అని చెప్పి ఇంకా అలా ఆలోచించి అప్పడాలు అయితే వేయించేసానండి. అట్లా ముక్కల్లాగా చేసేసి దాని తర్వాత అయితే ఇంకా తాలింపు పెట్టేశాను అనమాట. ఇంకా నంచుకోవడానికైతే ఏం లేదండి ఇంట్లో. నార్మల్గా సురేష్ గారు ఏదో ఒకటి తెచ్చి పెడుతూ ఉంటారు బయట, చిప్స్ అని పకోడీ అని అలా వెళ్ళినప్పుడు. బట్ ఈ రీసెంట్ టైమ్స్లో తేవట్లేదు, తెస్తే పిల్లలు బాగా తినేస్తున్నారండి. అవి ఆయిల్ డీప్ ఫ్రై ఐటమ్స్ కదా, అందుకని ఎక్కువ తీసుకురావట్లేదు అనమాట. అందులోని సమ్మరు తింటారు, మళ్ళీ కడుపు నొప్పి అనడం అలా చేస్తూ ఉంటారు. లౌక్యమ్మకి ఇలాంటి తిండి బాగా ఇష్టం అనమాట, బయట ఫుడ్, అందుకని తగ్గించేశారు. ఒకవేళ తెచ్చినా ఉంచదు, ఇంతకు ముందు అనుకోండి తెచ్చామంటే అలానే ఉండేవి. ఇప్పుడు లౌక్య పెద్దదైపోయింది కాబట్టి ఫైనల్గా ఇంకా పప్పులోకి తాలింపు కూడా వేసేసానండి. ప్రతి దగ్గర వాగడం ఎందుకులే అని చెప్పి అక్కడక్కడ మ్యూజిక్ అయితే పెడుతూ ఉన్నాను. సో నెక్స్ట్ అయితే ఇంకా పప్పుని కొంచెం చింతపండు పులుసు అనేది నేను తర్వాత వేస్తానండి. అంటే పప్పుతో పాటు కుక్ చేయను అనమాట, సపరేట్గా నానబెట్టుకొని చింతపండు రసం అనేది వేస్తాను పప్పు వేనుపుకునేటప్పుడు. ఇంకా ఒక్కసారి కొంచెం సెగదగలనిచ్చామనుకోండి ఆ చింతపండుకి కొంచెం పచ్చివాసన అది ఉంటుంది కదా, అది పోతుంది. అండ్ దాంతోపాటు ఇంకా కిచెన్ కూడా ఒక్కసారి శుభ్రంగా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంకా సాయంత్రం వరకు కూడా పనేం ఉండదు కదా, ఒక్కసారి అలా క్లీన్ చేసి పెట్టేశాను అనమాట. లేదంటే చీమలు వచ్చేస్తాయండి. అప్పటికి ఎక్కడ దొరికితే అక్కడ లక్ష్మణ్ రేఖ అయితే గీసేస్తా ఉన్నాను. కొంచెం మనం మర్చిపోయామనుకోండి చీమలు ఎక్కేస్తాయి అనమాట. ప్రజెంట్ ఎండాకాలం కాబట్టి ఇంకా ఈ చీమల గోల తప్పదు. ఒక మొన్నటి వరకు దోమలు ఉండే, దాని తర్వాత ఇప్పుడు చీమల గోల ఎక్కువైపోతుంది అనమాట. సో దానివల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సోఫాలో ఏదన్నా బై మిస్టేక్ పిల్లలు తిన్నా కానీ అన్ని చీమలు వచ్చేస్తున్నాయండి. మొత్తం ఇల్లు అంతా లక్ష్మణ్ రేఖ గీసుకుంటా ఉంటాను. నాకు అలాంటివి చూస్తే చాలా అసలు నచ్చదనమాట. కొంతమంది చూసి చూడనట్టు అవేముందులే అనుకుంటారు, కానీ కొంతమందికి ఆ చీమలన్నా దోమలన్నా పురుగులన్నా అసలు అదొక ఫోబియా లాగా ఉంటుంది. ఎవరికీ నచ్చదులేండి, బట్ కొంతమందికి అది కొంచెం ఓవర్ డోస్లో ఉంటుంది అనమాట నాలాంటి వాళ్ళకి. తర్వాత ఆ రోజు ఇంకా అలా తినేసి కొంతసేపు అయితే పడుకున్నామండి. కరెక్ట్గా నేను పడుకునేసరికి కూడా ఇంక మళ్ళీ కొంచెం వర్క్ ఉంటే అది చూసుకొని త్రీ అప్పుడు అలా పడుకున్నాను. అట్లీస్ట్ ఫోర్ ఫోర్ thirty దాకా పడుకుందాంలే, ఫైవ్ దాకా పడుకున్నా పని ఏం లేదు కదా, పిల్లలు ఇంట్లోనే ఉంటున్నారు కాబట్టి అని చెప్పేసి అనుకొని వెళ్ళి పడుకున్నాను. ఈలోపే ఇంటికి చుట్టాలు వచ్చారు, చూపిస్తానులేండి మీకు కూడా, మీకు కూడా తెలిసిన వాళ్ళే.
రండి.
సో ఇంకా తర్వాత వచ్చేసి ఇంకెలాగో డిస్టర్బ్ అయిపోయింది కదా నిద్ర, లేచేసి ఇంకా వాకిలి ఇల్లు అన్నీ చిమ్మేసుకొని సాయంత్రం అయిపోయింది కదా సన్న ముగ్గు పెట్టుకుందాము అని క్లీన్ చేసుకుంటున్నాను.
మీలో చాలామంది చెప్పిన సజెషన్ ప్రకారం వీలైనంత వరకు న్యాచురల్గా పెట్టడానికి ట్రై చేస్తున్నానండి వ్లాగ్స్ అనేవి. అంటే ఎక్కువగా మాట్లాడకుండా వ్లాగ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు న్యాచురల్గా సౌండ్స్ కానీ అండ్ పనులన్నీ కూడా క్యాప్చర్ అవ్వడానికి వీలుండేలాగా చూసుకుంటున్నాను. అండ్ బయట అయితే నీట్గా చిమ్మేసి దాని తర్వాత అయితే ముగ్గు పెడుతున్నాను అనమాట. ఈవినింగ్ సన్న ముగ్గు అంటాం కదా, సో కంపల్సరీ మా సైడ్ అయితే అందరూ పెట్టుకుంటారండి సాయంత్రం అయ్యేసరికి. మీలో ఎంతమంది ఈ ట్రెడిషన్ ఫాలో అవుతారు అనేది నాకు చెప్పండి. మా చిన్నప్పటి నుంచి ఇది ఉందన్నమాట మా సైడ్ అయితే. సో నేను చాలా వరకు గమనిస్తూ ఉంటానన్నమాట. మా చుట్టుప్రక్కల అంతా కూడా ఫాలో అవుతూ ఉంటారు విలేజెస్ కానీ అందరూ కూడా. ఈ ఇంట్లో ఆఫ్టర్నూన్ అవి ఎలా ఉన్నా కానీ ఉదయం సాయంత్రం మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుందండి. సాయంత్రం కరెక్ట్గా నాలుగున్నర అలా అయిందనుకోండి, నాలుగు నాలుగున్నర నుంచి బాగా చల్లబడిపోతుంది. లోపల మాత్రం చాలా వేడిగా ఉంటుంది, కానీ సాయంత్రం అయ్యేసరికి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అసలు చాలు ఈ లైఫ్కి ఇలా ఒక పది నిమిషాలు కూర్చుంటే ప్రశాంతంగా అనిపించేలాగా ఉంటుందన్నమాట. ఇంకా డే బై డే అయితే ఎండలు బాగా వస్తున్నాయి కదా, వాటర్ అయితే చేస్తూ ఉంటాము. అలా వాటర్ పట్టడం వల్ల కూడా చుట్టూ కూర్చొని మనం కొంచెం ఏదన్నా మాట్లాడుకోవడానికి కూడా బాగుంటుంది. బట్ ప్రజెంట్ కొంచెం దోమలు బెడద ఉందండి. ఆ దోమలు కొంచెం ఎండలు ముదిరితే ఏమన్నా పోతాయేమో, అప్పుడు ఇంకా కొంచెం ఫ్రీగా కూర్చోవచ్చు అనమాట బయట అయితే. ఇంకా అంతా కూడా చిమ్మేసుకున్నాను. ఇంకా దివాన్ మీద అయితే ఉన్నాయండి బట్టలు. సో ఆ దివాన్ మీద అయితే సర్దాలన్నమాట. అవన్నీ నావి కాదండి, మన ఇంట్లో బట్టలు మడతేసుకునేవి అవి కాదనమాట. ఆ మిషన్ రూమ్లో ఏమో అన్నీ బట్టలు మిషన్స్ సరిపోయాయి అనమాట. అంటే కస్టమర్స్కి ఇచ్చేవి ఇవన్నీ ప్యాకింగ్స్ అవి ఉంటాయి కదా, అంటే వర్క్ జరగాల్సినవి. అండ్ ఆ మిషన్స్కి మీకు చూపించాను కదా, చాలా ఇరుకుగా ఉంటుంది. ఇంకా అలా సరిపోయింది. ఇంకా ఆ వర్క్ ఏవైతే రెడీ అవుతాయో అవన్నీ సెట్ చేసుకోవడానికి నాకు దొరికిన ప్లేస్ వచ్చేసి దివాన్ అనమాట. ఈ దివాన్ మీదే అన్నీ పెడుతూ ఉంటానండి. ఇంకా దానివల్ల కొంచెం మెస్సీ అనిపిస్తుంది. ఈ రీసెంట్ టైమ్స్లో మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి కొంచెం ఎక్కువ ఉన్నాయిలేండి వర్క్స్ అనేవి. దానివల్ల ఇప్పుడు డెలివరీ చేయాలి అనుకుంటే ఇంకా వాళ్ళ మెజర్మెంట్స్ ఏంటి అవన్నీ గుర్తు చేసుకొని వన్ బై వన్ అన్నీ ఒక దగ్గర చేర్చుకొని నీట్గా ప్యాక్ చేసి అయితే పంపిస్తాను. సో సాయంత్రం అండి టైం కరెక్ట్గా ఫోర్ ఫైవ్ అలా అవుతుందనమాట. అంటే ఫోర్ థర్టీ అట్లా అవుతుంది. ఫోర్ థర్టీ నుంచి ఫోర్ ఫైవ్ లోపు అవుతుంది అనమాట.
ఇంతకీ
చుట్టాలు వచ్చారన్నావు కదా అనిత, ఏరి అనుకోవచ్చేమో.
మావయ్య అయితే లోపల ఉన్నారండి. ఇంకా అత్తయ్య వాళ్ళు కూడా వచ్చారు, అత్తయ్య మావయ్య ఇద్దరు వచ్చారు. చుట్టాలని ఎందుకు ప్రజెంట్ చుట్టాలాగే ఉన్నాం కాబట్టి సో ఇంతకు మించి క్లియర్గా నేను చెప్పలేను కానీ సో ఆఫ్టర్నూన్ అయితే వచ్చారండి. పిల్లలకి హాఫ్ డే స్కూల్స్ కదా, చూసి వెళ్దాము అని చెప్పి. ఇంకా స్కూల్స్ అయితే అటువైపే ఉంటాయండి. ఇంకా తీసుకెళ్తాము అంటే పర్లేదు, నాకు అలవాటు అయిపోయింది కదా, నేను చూసుకుంటాను. మళ్ళీ ఒక డే ఇక్కడ ఉండి ఒక డే అక్కడ ఉంటే నాకు కష్టమైపోతుందండి. గత టూ ఇయర్స్ నుంచి నేను కొంచెం ఇబ్బంది పడుతున్నా కానీ కొన్ని కొన్ని మాటలు నేను తీసుకోకూడదు అనుకుంటే నా పిల్లల్ని ఎవరి మీద డిపెండ్ అయ్యేలాగా చూసుకోకూడదు అని నాకు చాలా బాగా అర్థమైంది. అందుకని కష్టమైన నష్టమైన నా పిల్లల్ని నేనే చూసుకుంటాను. నాకు నా పిల్లల కంటే ఏది ఎక్కువ కాదండి. ఈవెన్ నా పిల్లల కోసం ఏది వదిలేమన్నా వదిలేసి నా పిల్లల్ని నేను హ్యాపీగా చూసుకుంటాను. అంతకుమించి నాకు ఏది వద్దు. వాళ్ళ కోసం వాళ్ళకి నేను ఇప్పుడు ప్రజెంట్ పెట్టుకోగలుగుతున్నాను, మూడు పూటలు పెట్టుకోగలుగుతున్నాను, నా పనులు నేను చూసుకోగలుగుతున్నాను అండ్ అన్నీ చేసుకోగలుగుతున్నాను. సో వన్స్ నేను ఆ పనులు చేసుకోలేని సిచ్యువేషన్ వచ్చింది, పిల్లలకి ఏదన్నా తక్కువ అవుతుంది అనిపిస్తే ఆ పనులు అండ్ ఇల్లు అన్నీ వదిలేసుకొని కూడా నేను నా పిల్లల్ని చూసుకోగలను. ఎలాగైనా కానీ నా పిల్లలకి నేను మూడు పూటల తిండి అయితే పెట్టుకోగలనండి.
అందుకని
అని చెప్పేసి ప్రజెంట్ అయితే నేను ఎవరి మీద డిపెండ్ అవ్వాలి అనుకోవట్లేదండి. నా కష్టమో నష్టమో నేనే పడాలి అనుకుంటున్నాను. నాకు శక్తి ఉన్నంత వరకు కూడా నేను కంపల్సరీ పోరాడతాను. గత రెండేళ్ళ నుంచి కూడా నిజంగా చెప్పాలి అంటే మీ దగ్గర దాచిపెట్టేది ఏముంది కానీ చాలా కష్టం అండి, చాలా కష్టం. ఎప్పుడెప్పుడు వదిలేసి వెళ్ళిపోదామా అనే స్టేజ్ ఉందన్నమాట. బట్ నేను ఇంత మంచి పేరు తెచ్చుకున్న తర్వాత వదిలిపెట్టకూడదు అంత ఈజీగా అన్న వేలో నేను fight చేస్తూ ఉన్నాను. నా సిచ్యువేషన్ ఏంటి అనేది నేను సోషల్ మీడియాలో క్లారిటీగా చెప్పలేకపోయినా కానీ మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో ఫైనల్గా ఇంకా అత్తయ్య వాళ్ళు వచ్చారు కదండి, టీ అయితే పెట్టించానమాట. ఇక్కడ ఎవరు తప్పు ఎవరు ఒప్పు అని నేను అనట్లేదు, బట్ కొన్ని కొన్ని మాటలు అది కూడా పిల్లల దగ్గర వచ్చినప్పుడు ఏ తల్లి ఒప్పుకోలేదండి, నేను దాన్ని యాక్సెప్ట్ చేయలేదు. అందుకని చెప్పి ఏదైనా కానీ కష్టమో నష్టమో నేనే భరించాలి అనుకుంటున్నాను. సో నెక్స్ట్ అయితే ఇంకా టీ పెట్టేసి ఇస్తున్నానండి. ఇంకా మావయ్యకి అండ్ అందరూ ఉన్నారు కదా, సురేష్ గారు కూడా తాగుతానన్నారు. ఇంకా అందుకని పాల ప్యాకెట్ తెచ్చేసి పాలైతే కాగబెట్టి ఇంకా టీ అయితే పెట్టేశాను అనమాట. ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఏదో డిస్టర్బెన్స్ ఉంది అని చెప్పి, అదేం లేదండి. పిల్లలు వెళ్తున్నారు, పిల్లల్ని నేను దూరం చెయ్యను ఎట్టి పరిస్థితుల్లోనూ. వాళ్ళకి ఆ ప్రేమ అనురాగాలు ఉంటాయి కాబట్టి పిల్లలు వెళ్తూ ఉంటారు, సురేష్ గారు వెళ్తూ ఉంటారు. సో వాళ్ళ వరకు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు, నా పని నేను చేసుకుంటూ ఉన్నాను. ఇంతకు మించి నాకు అంత శక్తి లేదులేండి, ఇంకా అన్ని బాధ్యతలు స్వీకరించేంత నా పనిలో నేనే ఎప్పుడెప్పుడా అనేలాగా ఉంది నా కండిషన్ అయితే.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో ప్రజెంట్ అయితే టైము ఏడున్నర దాకా అవుతుంది. సో ఇప్పుడైతే నేను మీ అందరికీ ఎప్పటి నుంచో చూపించాలి అనుకుంటున్నా. లాస్ట్ టైం నేను గోల్డ్ కలెక్షన్ వీడియో పెట్టినప్పుడు నాకు కొంచెము నాలుక ఇబ్బందిగా ఉంది, ఏమనుకోకండి. సో లాస్ట్ టైం నేను గోల్డ్ కలెక్షన్ వీడియో పెట్టినప్పుడు చాలామంది అడిగారు అనమాట, అసలు డి డిజైన్స్ క్లారిటీగా కనిపించట్లేదు, ఎందుకు చూపించారు ఏంటి అని. మెయిన్ వాటన్నింటినీ పక్కన పెడితే అవన్నీ చూపించడానికి పెద్ద డిజైన్స్ ఏం కాదు. ఎక్కువ మంది అడిగింది బ్రాస్లెట్ ఉంది కదా కడా టైప్, అది చూపించండి క్లారిటీగా, అండ్ వెయిట్ ఎంత ఉందో చూపించండి అన్నారు. నా మాట కొంచెం అడ్జస్ట్ అవ్వండి, సరిగా మాట్లాడలేకపోతున్నాను. సో ఇంకా దీన్ని అయితే మీకు క్లారిటీగా చూపిద్దాము అనుకుంటున్నా. అండ్ ఇంకొన్ని ఐటమ్స్ ఆ రోజు నేను చూపించాను కదా, వాటిని అయితే అత్తారింటికి పంపించాను, కొన్ని కొన్ని చిన్న చిన్నవి. సో దానివల్ల అన్నీ చేయాలన్నా మళ్ళీ నా దగ్గర లేవు. సో మీ అందరూ ఎక్కువగా అడిగింది ఈ కడా టైప్ బ్యాంగిల్ అనమాట. సో చూపిస్తాను, వెయిట్ ఎంతో కూడా నేను చూపి చూస్తానండి, నాకు గుర్తులేదు. సో ఇదన్నమాట చూపించిన నా దగ్గర. సో ఇది వచ్చేసి పీకాక్ వస్తుందండి, మొత్తం స్టోనే అండి. స్టోన్స్ నాకు తెలిసి ఒక అరసవర్ దాకా పోయేలాగా ఉన్నాయి, అంత స్టోన్ ఉంది. అప్పట్లో ఇంకా స్టోన్ వస్తుంది, ఇంకా నాకు నచ్చింది తీసేసుకున్నాను. స్టోన్ ఐటమ్ ఎక్కువ ఉందన్నమాట. స్టోన్స్ కొంచెం తక్కువ ఉండేలాగా చూసి తీసుకోండి. ఇప్పుడు దగ్గర దగ్గర నాకు దీన్ని నేను మళ్ళీ చేంజ్ చేసుకోవాలి అంటే ఒక ఇరవై ముప్పై వేలు అయితే లాస్ అయిపోతాను ఈజీగా. ముప్పై నలభై వేలైనా పోవచ్చు అండి, ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సో అందుకని చూసుకొని తీసుకోండి. స్టోన్ ఐటెం తక్కువ ఉండేలాగా, స్టోన్ లేకపోతే మరీ ఓల్డ్గా కనిపిస్తాయి. అలా అని మరీ ఇంత ఉండిందనుకోండి మనం లాస్ అయిపోతాం అనమాట. అక్కడ కూడా చూడండి, తీసుకున్న కొత్తలోనే ఒక స్టోన్ కూడా పోయింది, బట్ అదంతా గమనించలేము. సో ఇలాగా హుక్ ఉంటుందండి, జస్ట్ ఓపెన్ చేసేసుకొని మా రాట్లే చేసేసుకుంటే సరిపోతుంది. సో క్లాస్గా ఉంటుందండి, మనం బ్యాంగిల్స్ వేసుకున్నంత నిండుగా అయితే ఉండదు, కానీ కొంచెం క్లాస్గా స్టైల్గా ఉండొచ్చు అనమాట ఇలాంటివి పెట్టుకున్నప్పుడు. సో ఇది చాలామంది అడిగారు కదా, అండ్ దీని వెయిట్ అది కూడా నేను మీకు చెప్తాను. అప్పట్లో నాకు తక్కువే పడిందిలేండి, ఇప్పుడు అంటే గోల్డ్ రేట్ చాలా పెరిగిపోయింది. అప్పట్లో నేను తీసుకునేటప్పుడు four thousand four thousand five hundred ఉండొచ్చు, బట్ ఇప్పుడు దానికి డబల్ అయిపోయిందంటే ప్రైస్ కూడా డబల్ అయిపోద్ది మనం ఎప్పుడు తీసుకోవాలంటే.
వస్తే అది కూడా క్లారిటీ ఇచ్చేస్తాను, ఎంత వెయిట్ ఉంది ఏంటి అనేది. అప్పట్లో చెప్పాను కదా, నేను తీసుకున్నప్పుడు four thousand four thousand five hundred లోపే ఉండిందండి, ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అలాగుండే. సో ఇప్పుడు ఎలాగో ఇంట్లోనే కాటా ఉంది కాబట్టి దీంట్లో అయితే మీకు చెక్ చేసి చెప్తాను. ఇక్కడ చూడండి జీరో వచ్చింది కదా. సో ఇప్పుడైతే మనం బ్యాంగిల్ని పెట్టేద్దాం. కనిపిస్తుందా? ట్వెల్వ్ గ్రామ్స్ ఉందండి, ట్వెల్వ్ పాయింట్ నైంటీ అంటే నాకు తెలీదు, ట్వెల్వ్ గ్రామ్స్ ఉందనుకోండి.
అంటే మళ్ళీ గోల్డ్ బిజినెస్ కదా అది కూడా తెలీదా అంటే నాకు నా వర్క్ని పట్టించుకునే టైమే ఉండదు, ఇంకా సురేష్ గారి వర్క్ నేనేం పట్టించుకుంటాను చెప్పండి. సో ఇది గాలి వస్తుంది కాబట్టి కొంచెం అలా ఇలా షేక్ అవుతుంటుంది. అంటే నేను సోఫా మీద కూర్చోన్నాను కదా, సోఫా అలా కదిలినప్పుడు కొంచెం ఇది మారుతూ ఉందన్నమాట, వెయిట్ని బట్టి గాలి ఉంటుంది కదా దాన్ని బట్టి. సో ట్వెల్వ్ గ్రామ్స్ అయితే ఉందండి. మళ్ళీ ఇది కూడా డౌట్ వస్తుందేమో గోల్డా కాదా అని చెప్పి, అది కూడా చూపిస్తాను. హాల్ మార్క్ కూడా ఉంటుంది. కేడిఎంలోనే తీసుకున్నా. పెద్ద వస్తువులు అయితే నేను కేడిఎంలో తీసుకుంటానండి. నార్మల్ డైలీ వేర్ చైన్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ ఇలాంటివన్నీ కూడా నాన్ కేడిఎం తీసుకుంటాను. అప్పుడు మనకి ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట.
లాస్ట్లో ఉంది చూడండి నైన్ వన్ సిక్స్ అని చెప్పి. సో క్యాప్చర్ అవ్వట్లేదు, అందుకని కొంచెం జూమ్లో పెట్టి తీస్తున్నా. దగ్గరికి తీసుకొస్తే క్యాప్చర్ అవ్వట్లే. ఇప్పుడు నైన్ వన్ సిక్స్ కనిపిస్తుంది కదా దూరం పెడితే. సో ఇదన్నమాట వెయిట్ వచ్చేసి ట్వెల్వ్ గ్రామ్స్ ఉంది. సో ట్వెల్వ్ గ్రామ్స్ అంటే మనకి సవర అంటే ఎనిమిది కదా అండి, ఒకటిన్నర సవర అనమాట.